తమిళ త్వరగా వాహనాలు పడితే ఏండమ్మా దయచేసి కుడి పక్కన పార్కింగ్ లో పెట్టిన వాహనాలు తీయాలి పోలీసు వారికి విజ్ఞప్తి వాలంటీర్ విజ్ఞప్తి ఆ వాహనాలు అర్జెంట్ తీసేయాలి అక్కడి నుంచి

తెలుగు దేశారా కదలి రాతియు స్వర్ణయుగం పైపురా నిజం తగిన పోచుకోవాసి కులాసా నడిగే రాసైకో భవిష్యత్తు తెలియకుండా చేస్తున్నాడు మనకురా హలో దయచేసి వేదిక మీద ఆహ్వానిలు తప్పితే మిగతా వాళ్ళు దిగిపోవాలి అర్జెంట్ దయా ఓవర్ క్రౌడెడ్ కేవలం స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు దిగిపోవాలి దయచేసి అందరూ ఖాళీ చేయండి నూరు గారు కూర్చోండి బాబు మీతో రండి అందరు ఖాళీ చేయండి ఓవర్లోడెడ్ దయచేసి దయచేసి తమ్ముళ్ళు అప్లెక్షన్లు తీనామా ఇంకా ఆ ప్లేషన్ కూడా తీయండి భారీగా వస్తున్నారు ఎక్కడ ఖాళీ లేదు దయచేసి దయచేసి ప్లీజ్ డయాస్ క్లాస్ అప్లెక్షన్ తీసేయండి కూర్చోండి ఎవరికి కేటాయించిన సీట్ లో వాళ్ళే అర్జెంట్ అర్జెంట్ ఆ నాలుగు ఆ ఆరు ఆరు ఫ్లెక్సీలు కూడా తీసేయండి తమలో వాహనాలు అడ్డు తీయండి అక్కడ ఇక్కడ కుడిపక్కన ఉన్న వాహనాలు అడ్డు తీయండి జనాలకి వెనక కనుక నిండిపోతే ఆ ఫ్లెక్సీలు కూడా వెనక తీసేయండి వెనక నిండిపోయింది ఫ్లెక్సీలు కూడా తీసేయండి గ్రౌండ్ పెంచుకోండి ఆ ఫ్లెక్సీలు తీసేయండి అయ్యా

కుందలు దుర్గేష్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం నిస్త్రామై నిస్తేజమై నిశ్శబ్దమై ఉన్న తెలుగు కవితా కన్నీయ కాలి గల్లు గల్లు మనేలా నినదించినటువంటి ఆది కవి నన్నయ్య గుండుకెదురుగా గుండి నిలిపి స్వాతంత్ర శంఖారావాన్ని పూరించిన ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు బూజు పట్టిన పాత భావాల్ని రూపుమాపి ప్రజా జీవితాన్ని చైతన్యవంతం చేసిన కందుకూరి వీరేశరంగం పంతులు వంటి అత్యుత్తమ వ్యక్తుల్ని ప్రసాదించి నవ నవోన్మేష సుందర వదనాల విందగా విరాజులుతున్న రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో ఈ పచ్చటి చేలతోటి సుసంపన్నమైనటువంటి ఈ కాతేరు గ్రామంలో ఈరోజు విచ్చేసినటువంటి నలభై వసంతాల పాటు సుదీర్ఘ పరిపాలనా దక్షులు అదేవిధంగా రాజమండ్రి అనేటువంటిది వాడుకలోకి వచ్చినటువంటి నేపథ్యంలో తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే రాజమహేంద్రవరంగా ఈ రాజమండ్రికి నామధేయం చేసి గత వైభవాన్ని పునరుజ్జీవింపజేసినటువంటి నాయకులు ది గ్రేట్ విజనరీ అనేటువంటి పేరుని దేశాధినేతలందరితో కూడా తెచ్చుకున్నటువంటి నాయకులు ఇవాళ మోడ్రన్ ఆంధ్రప్రదేశ్ నిలబెట్టడానికి మన ముందు నిలబడినటువంటి సుదీర్ఘ పరిపాలనా అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ జవహర్ గారు అదేవిధంగా స్థానిక శాసన సభ్యులు శ్రీ గోరెంట్ల బుచ్చే చౌదరి గారు అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లా ఈ రాష్ట్రానికి అందించినటువంటి ఆణి ముత్యం శ్రీ యనమల రామకృష్ణుడు గారు అదే విధంగా ప్రత్తిపాటి పుల్లారావు గారు నిమ్మకాయల రాజప్ప గారు జ్యోతుల్ నెహ్రూ గారు ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఏవన్న మంది తెలుగుదేశం పార్టీ అధినత మహారథులకి అదే విధంగా జనసేన పార్టీకి చెందినటువంటి ఉరకలు వేసేటువంటి నాయకులకి అన్నిటికంటే మించి ఏ పార్టీ జెండా నిలబడాలన్నా వేదిక మీద ఉన్న వాళ్ళకంటే వేదిక ముందున్నటువంటి కార్యకర్తలదే ఆ ప్రత్యేకత అనేటువంటి మాటది తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్తుమాని తెలియజేస్తా ఉన్నాను పక్కనే గోదావరి ఉంది గోదావరి వివిధ రూపాల్లో ఉంటుంది నిండు గోదావరి గంభీరమైన రూపంతో తను ప్రవహించేటువంటి ప్రాంతమంతా సస్యశ్యామలు చేసేటువంటి గంభీర గోదావరి లాంటి నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా గోదావరి గలగలలాడుతూ ఊవిళ్ళూరుతూ ఉరకల పురకలు తోటి పెరిగేటువంటి చైతన్య దీప్తి మన జన జీవన సేవ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాట మనం చేస్తున్నాను వీరిద్దరూ కలిసి రేపు ఎన్నికల్లో వారు వరద గోదావరి రూపం ఎత్తబోతున్నారు వరద గోదావరి రూపం ఎత్తి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముంచెత్తి సముద్రంలో బంగాళాఖాతంలో తోసేయడానికి సిద్ధంగా ఉన్నారు మనందరి సహకారంతో అనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాను మిత్రులారా మొన్న విశాఖపట్నం సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు తాను కౌరవ సేన మనదని పాండవులు సేన తనదని అది కూడా పది సార్లు పేపర్ చూసుకుని చెప్పాడు నేను ఒక్కటే మనం చేస్తున్నాను ఆయన ఒక లాజిక్ మిస్ అయ్యాడు కౌరవ సేన కురుక్షేత్రం జరిగేటప్పటికీ ఆ యుద్ధం జరిగేటప్పటికీ కౌరవ సేన రాజ్యాధికారంలో ఉంది పాండవ సేనకి ఏం అధికారం లేదు ఇవాళ అలాంటి కౌరవ సేన అధికారంలో ఉన్నటువంటి కౌరవ సేన ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ పార్టీ న్యాయం ధర్మం వైపు నిలబడినటువంటి పార్టీ పాండవ సేన ఎవరంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల కూటమి అనేటువంటి మాటను కూడా గుర్తు చేసుకుంటే రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఖచ్చితంగా ఈ కూటమిదే విజయం అనేటువంటి మాటని ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు ఆయన మరొక మాట చెప్పాడు ఆయన చెప్పింది నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు ఆయనకి అభిమన్యుణ్ణి నిలువరించడానికి ఏ వ్యూహం పన్నారో ఆయనకి తెలుసని నేను అనుకోవటం లేదు మహా తెలిస్తాయికి తన కాళ్ళ దగ్గర ఉండేటువంటి రామ్ గోపాల్ వర్మ నిర్మించిన వ్యూహం తెలుసేమో కానీ పద్మ వ్యూహం మాత్రం తెలియదు అనేటువంటి మాటని మనం చేస్తూ ఆయన అర్జునుడు కాదు అభిమన్యుడు కాదు యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ప్రాణ భయంతో మడుగులో దాక్కున్నటువంటి దుర్యోధనుడు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి ఆ దుర్యోధుణ్ణి మడుగులోంచి బయటికి తీసుకొచ్చి రాజకీయంగా తొడలు వెనగొట్టడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల జనాభా కూడా భీమసేనులు ఎత్తి ఖచ్చితంగా నిలబడ్డారు ఈ పార్టీని అధపాతడానికి తొక్కడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ మనవ్ చేసుకుంటూ ఇవాళ రా కదలిరా అనేటువంటి నినాద ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేసినటువంటి నాయకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని అద్భుతంగా ప్రగతి పదంలో నడిపించినటువంటి నాయకుడు విభజిత ఆంధ్రప్రదేశ్ ను సైతం రాజధానిని అమరావతిగా పెట్టి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి నాయకుడు ఇవాళ మనకి రాజమండ్రి అంటే సంస్కరణలకి నిలయం చంద్రబాబు నాయుడు గారంటే సంస్కరణలు చేసినటువంటి నాయకుడు అనేటువంటి మాటని మనం గుర్తు పెట్టుకోవాలి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కంపెనీ నడిపేటువంటి పార్టీగా తయారైంది నాయకుల్ని అక్కడ వాళ్ళని ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేయటం ఇక్కడ వాళ్ళు అక్కడ ఇంపోర్ట్ చేయటం ఇదే కార్యక్రమంగా చేస్తున్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం రాజమండ్రి పరిసర ప్రాంతాలు సహజ వనరులు చాలా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం సుసంపన్నమైనటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్ కే అన్నపూర్ణగా ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని ఈ ఐదేళ్ల కాలంలో ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తాపేదారులు తన ఎమ్మెల్యేలు తన మంత్రులు అందరూ కూడా పూర్తి స్థాయిలో నాశనం చేశారు మట్టి మాఫియా ఇసుక మాఫియా మద్యం మాఫియా ఆవ భూములు ఆక్రమించుకుని డబ్బులు నల్లుకోవటం ఇలా ఏ రంగం చూసుకున్నప్పటికీ కూడా సుసంపన్నమైనటువంటి మన రాజ మహేంద్రవరం పరిసర ప్రాంతాన్ని సర్వభ్రష్టం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి మరొక్క క్షణం కూడా అధికారంలో ఉండేటువంటి అవకాశం లేనే లేదు అనేటువంటి మాటని మరొకసారి మనవి చేస్తూ మనందరం సమైక్యంగా ముందుకు వెళదాం మీ అందరికీ మనో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల యొక్క కూటమి ఆషామాషిగా ఏర్పడింది కాదు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గాని ఇద్దరు ఒకే ఒక్క మాట చెప్పారు వారు వేరుగా వీరు వేరుగా చెప్పినా ఒకే ఒక్క మాట చెప్పారు ఈ కలయిక గాని ఈ కూటమి గాని మా స్వప్రయోజనాల కోసం కాదు ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడటానికి ఈ దుర్మార్గుడి కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని విడిపించడానికి మేము ఈ కార్యక్రమంగా చేపట్టాము కూటమిగా కలిసాం రాబోయే ఎన్నికల్లో ఆరు నూరైనా ఖచ్చితంగా ప్రజల సహకారంతో మేము అధికారంలోకి మిమ్మల్ని అందరినీ తీసుకువెడతాం ప్రజల్ని అధికారం వచ్చేలా చేస్తాం అనేటువంటి మాట చెప్పినటువంటి ఇద్దరి నాయకుల యొక్క స్ఫూర్తిని మనం తీసుకుందాం పై స్థాయిలో ఏ స్ఫూర్తిందో కింది స్థాయి వరకు తీసుకెళ్దాం అందరం కలిసి కూటమి అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా వారి విజయం కోసం శక్తివంతం లేకుండా కృషి చేసి ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి రేపొద్ది విజయ బావుట ఎగరవేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేద్దాం అనేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ మనం చేస్తుంటూ నీవు నేను మనం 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 జనం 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 ప్రపంచం ఆ ప్రపంచమే తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి అనేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం జై జనసేన జై తెలుగుదేశం